ఇటీవల జాతీయ అవార్డు అందుకున్న జానీ మాస్టర్ను తెలుగు యువత ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తెలుగు యువత అధ్యక్షుడు ఉమ్మడి సతీష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దైవజ్ఞ శర్మ, డాన్స్ మాస్టర్ గణేష్లు హాజరై ఆయన్ను సన్మానించారు. తిరు సినిమాకు కొరియోగ్రాఫర్గా వ్యవహరించిన తెలుగు డాన్స్ మాస్టర్ జానీ జాతీయ స్థాయిలో గుర్తింపు పొందడం తెలుగు రాష్ట్రాలకు గర్వకారణమని అన్నారు. తీవ్ర పోటీ కలిగిన చిత్ర పరిశ్రమలకు ప్రవేశించి ఎంతో శ్రమించి గుర్తింపు పొందడం అభినందనీయమని తెలిపారు. జాతీయ అవార్డులు అందుకోవడం సంతోషాన్ని ఇచ్చిందని సన్మాన గ్రహీత జానీ మాస్టర్ అన్నారు.
సతీష్ గారు నా ఫ్రెండ్, తను చిరు చిరు సత్కారం చేసుకుంటానని చెప్పి పిలిస్తే నేను ఇంటికి ఇంటికి అన్నట్టుగా వచ్చాను. బట్ ఇక్కడ చూస్తే మీడియా అంతా ఉంది. సో దానివల్ల కొంచెం ఇదైంది. నాకు ఏదైనా ఏదైనా రాంగ్ జరిగితే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. సో అందుకే అన్ని అన్నిసార్లు చెప్తున్నాను. బట్ ఇక్కడ మెయిన్ రావడానికి కారణం అంటే నేషనల్ అవార్డు రావటం, మా మిత్రుడు సతీష్కి చాలా హ్యాపీనెస్తో నన్ను ఇక్కడ పిలవటం జరిగింది. అండ్ దాంతోపాటు మా గణేష్ అన్న వచ్చారు. అండ్.
ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. మరియు వేదికపై ఉన్న జానీ మాస్టర్ గారికి, శర్మ గారికి మరియు మా గణేష్ మాస్టర్ గారికి, పిలవగానే అన్ని పనులున్న వచ్చి ఫార్టీ మినిట్స్ వెయిట్ చేస్తుండు. Thank you Ganesh master గారు, నేను పిలవగానే ప్రోగ్రామ్ వస్తాను. నేను తెలంగాణ యువత ఆర్గనైజేషన్లో అనేక రకాల కార్యక్రమాలు చేస్తుండేది. నా మిత్రుడు.
శ్రీ జానీ మాస్టర్ గారికి మేము ఎందుకు కూడుకున్నామంటే, మెయిన్ ఇక్కడ శ్రీ జానీ మాస్టర్ గారికి నేషనల్ అవార్డు వచ్చింది. దీన్ని తెలంగాణ యూత్ సతీష్ గారు, ఉమ్మడి సతీష్ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి జానీ మాస్టర్ గారికి సన్మానం చేస్తున్నారు. సో నేను కూడా వచ్చాను సంతోషంగా, ఆ సన్మానం నేను కూడా పాల్గొంటున్నాను. So special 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 congratulations to మా శ్రీ జానీ మాస్టర్ గారు. సో మా యూనియన్ని, మా తెలుగు ఇండస్ట్రీ గౌరవాన్ని పెంచిన జానీ మాస్టర్కి God bless you and congratulations.
Telangana యువత అధ్యక్షుడిగా చిరంజీవి సతీష్ గారు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయటం పాత్రికేయ పెద్ద.